మార్నింగ్ సెవెన్కి వెళ్ళిన babu నైట్ మనకి నైన్ థర్టీ అయినా సరే babu school నుంచి రాలేదండి. మేము ఎంత టెన్షన్ పడ్డామో ఆ రోజు, నేను లైఫ్లో ఆ రోజు అయితే మర్చిపోలేనండి. ఆ రో అప్పుడు నేనైతే ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్. అప్పుడు నా పొజిషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే ఆలోచించండి. Hi friends, welcome to my channel Siddu talks.
Mom talks.
ఈరోజు Real story అండి. మా లైఫ్లో జరిగిన ఆ సంఘటన నేనైతే ఇప్పుడు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మా బాబుని స్కూల్లో వేసినప్పుడు జరిగిన సంఘటన అండి. మా బాబుకి అప్పుడు ఫోర్ ఇయర్స్ అండి. మేమేంటంటే మా హస్బెండ్ నేను కూడా తెలుగు మీడియం చదివామండి. సో దానికోసం మా బాబునైనా ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మా స్తోమత కాకపోయినా సరే భీమవరంలోనే మంచి పేరున్న ఒక కాన్వెంట్లో అయితే మా బాబునైతే స్కూల్లో వేయాలనుకున్నాము. సో దానికోసం చాలామందిని కూడా గ్యాదర్ చేసామండి. ఏ స్కూలు ఏ స్కూలు ఏ స్కూల్ అంటే అందరూ ఒక స్కూల్ పేరు అయితే చెప్పారు. సో దానికోసం అయితే మేము ఆ స్కూల్ కాడికి అయితే వెళ్ళామండి. వెళ్తే అక్కడ మాట్లాడితే ఫీజు కూడా చాలా ఎక్కువే చెప్పారు. అయినా సరే మా హస్బెండ్ నేను డిస్కషన్ చేసుకుని ఫోన్లే బాబు కోసమే కదా, బాబు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో సరే అని చెప్పి మన లైఫ్ లాగా అవ్వకూడదు, మనమంతా కూడా ఎలిమెంటరీ స్కూల్కి వెళ్ళాము, తెలుగు మీడియం చదివాము, అంతా కూడా ఇప్పుడు అంతా కూడా డెవలప్ అయిపోయింది, అందరూ కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియం మీదే ఉంది. సో మనం కూడా మన మన బాబు కూడా ఇంగ్లీష్ మీడియమే ఇవ్వాలి ఎడ్యుకేషన్ అనే ఉద్దేశంతో ఆ పేరున్న స్కూల్లోనే జాయిన్ చేసామండి మా బాబుని. స్కూల్ టైమింగ్ వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ కల్లా మాకు బస్సు వస్తుందని చెప్పారు. మేమైతే భీమవరంలో గురుపూడి ఏరియాలో అయితే ఉండేవాళ్ళమండి. సో సరే అని చెప్పేసి సాయంత్రమే సిక్స్ థర్టీ కల్లా బాబుని దింపేవారు. సరే అయినా సరే ఆ టైమింగ్కి మేము ఓకే చెప్పామండి. ఆ టైమింగ్ అంటే కనీసం బాబు టిఫిన్ చేస్తా కూడా ఉండేది కాదండి. అయినా సరే మేము ఒకరు ఇంకా టిఫిన్ పెట్టలేదు అనేసి క్లాస్ టీచర్ నెంబర్ తీసుకున్నాను. ఆవిడ ఫోన్ చేసి చెప్తే, ఎందుకు మేడం మీరు బాక్స్లో పెట్టి పంపించేయండి, మేము ఇక్కడ తినిపించేస్తాం బాబుకి బ్రేక్ఫాస్ట్ అని చెప్పేవారు. సరే అని చెప్పేసి ఇంక నేను సర్లే వాళ్ళు తినిపిస్తారు కదా అనే ఉద్దేశంతో బాబుని పొద్దున్నే లేపి వాడిని నేను అనుకునేదాన్ని, ఇదేంటి ఇంత చిన్న పిల్లోడికి ఇదంతా అవసరమా అని అనిపించింది నాకు ఒక్కోసారి సందర్భంలో ఉండి. సిక్స్ థర్టీ కల్లా వాడిని రెడీ చేసి సెవెన్ కల్లా మనం బస్సు వచ్చే ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడైతే బస్సు ఎక్కించేదాన్ని. బాబు మళ్ళీ నైట్ సిక్స్ సిక్స్ థర్టీకి వచ్చేవాడండి. ఎంత టైమింగ్, వాడు వాడి ఏజ్ ఎంత, వాడు చదివే ఏబీ కోసం ఇంతలాగా టైం ఉండాలా అనేసి నాకు అనిపించింది. సరిగ్గా తినుకోకుండా బాబు ఇంత చేయాలా అనిపించింది. కాకపోతే ఏంటంటే సర్లే పెద్ద స్కూల్లో వేసాము, ఫ్యూచర్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ స్కూల్లో అయితే ఉంచామండి. సో డైలీ అలా వెళ్తున్నాడు, ఇంకా సర్లే అని అనుకున్నాము, బాగానే ఉంది కదా అనుకున్నాం. కానీ ఒక రోజు జరిగిందండి ఒక సంఘటన, మా జీవితాన్ని చాలా మార్చిందని చెప్పాలి. ఆ రోజు సాయంత్రం సిక్స్ థర్టీకి రావాల్సిన బాబు స్కూల్కి రాలేదు. చూస్తుంటే సెవెన్ అయిపోయింది. ఇదేంటి ఇంకా రాలేదు ఏంటని, నేను ప్రెగ్నెంట్ అండి, ఎయిట్ మంత్ ప్రెగ్నెంట్. అందుకే నేను నైట్ అయితే బస్ స్టాప్కి వెళ్ళేదాన్ని కాదు. సో మా మదర్ అయితే వెళ్ళేవారు. బస్సు అయితే ఎక్కడ ఆగుతుంది అక్కడికి ఆ ప్లేస్కి అయితే మా మదర్ వెళ్ళేవారు. వెళ్ళి మా మదర్ అయితే తీసుకొచ్చేవారు బాబుని. ఆ రోజు సెవెన్ అయినా సరే బాబు రాలేదు. ఇదేంటి బాబు రాలేదు ఏంటనుకుంటే బస్సు ఇక్కడ దింపే బస్సు వెళ్ళిపోయి తాడేరు వెళ్ళి తాడేరు నుంచి మళ్ళీ రివర్స్ గునుపూడి ఏరియా నుంచి వెళ్ళిపోతుంటే మా అమ్మగారు బస్సు ఆపారంట. ఏంటి బాబు రోజు సిక్స్ థర్టీ కల్లా బాబుని దింపేవారు కదా, ఇవాళ ఏంటి ఈ టైం అయిపోయింది ఇంకా బాబుని దింపలేదంటే, లేదండి ఒకవేళ మీ బాబు కనుక వేరే బస్సు ఎక్కాడేమో ఆ బస్సు అయితే స్పెన్సర్ దగ్గర ఆగిపోయింది అని చెప్పాడంట. సరే అని చెప్పి మా మదర్ నాకు కాల్ చేశారు. స్పెన్సర్ దగ్గర బస్సు అయితే ఆగిపోయిందంట, బహుశా ఒకవేళ బాబా బస్సులో ఉన్నాడేమో వచ్చేస్తాడు, నువ్వు టెన్షన్ పడకు టెన్షన్ పడకు అని చెప్పారు. నాకేమో ఒకటే టెన్షను. సరే అని చెప్పేసి ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. ఎయిట్ అయిపోతే సరే అని చెప్పేసి ఆ స్పెన్సర్ కాడికి మా హస్బెండ్ అయితే వెళ్ళారు ఆ బస్సు ఆగిపోయిన ప్లేస్కి. సరే అని అక్కడికి వెళ్తే ఆ బస్సులోని పిల్లలు ఎవ్వరూ కూడా ఉన్నారు, అందులో మా బాబు లేడు. సరే అని చెప్పి ఇదేంటి అక్కడున్న బస్సులో కూడా మా బాబు లేడు అని చెప్పేసి మేము మొత్తం స్కూల్ ప్రిన్సిపాల్కి అందరికీ కూడా కాల్ చేసాం, క్లాస్ టీచర్కి అందరికీ కాల్ చేసాం. నైట్ నైన్ అయిపోయింది. అందరూ కూడా పిల్లల్ని దింపేసి ఎవరాళ్ళే ఎక్కడైతే బస్సు స్టాప్ చేసుకుంటారో అక్కడికైతే వెళ్ళిపోయారు బస్సు వాళ్ళందరూ కూడా. ఇంక మాకు ఒకటే టెన్షన్, నైన్ అయిపోయింది. మార్నింగ్ నుంచి ఆ రోజు వర్షం అండి, ఫుల్ వర్షం. ఇంకా అసలు అప్పుడు ఆగస్ట్ అనుకుంటా, ఆ రైనీ సీజన్, ఫుల్ వర్షం. అసలు నాకు ఇంకా ఏం ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు, ఏంటి ఈ టైం అయిపోయి తొమ్మిది అయిపోయింది, పిల్లోడి ఇంటికి రాలేదు, అసలు ఏమైనట్టు బాబుకి అని నాకు టెన్షను. హస్బెండ్ ఏమో టీచర్స్కి అందరికీ కాల్ చేసి నైన్కి ఆయన స్కూల్ కాడికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇంక నేనేమో సరే నేను కూడా వస్తానని చెప్తే మా మదర్ వాళ్ళేమో ప్రెగ్నెంట్ కదా ఎందుకు నెల నిండిపోయి ఉన్నావు ఏం వెళ్తావు స్కూల్ కాడికి అంటే, లేదు నేను వెళ్ళాలి స్కూల్ కాడికి, వాళ్ళకి పోలీస్ కంప్లైంట్ అని వాళ్ళకి ఇవ్వాలి, అసలు నా బాబు తొమ్మిది అయిపోయింది ఇంకా ఇంటికి రాలేదు, అసలు ఏం చేశారు పిల్లోడిని అని చెప్పేసి నేను అసలు నిజంగా బస్సు ఎక్కిచ్చారా లేదా పిల్లోడిని ఏదైనా మాయం చేశారా అనే ఉద్దేశంతో నేనైతే కరెక్ట్గా నైన్ థర్టీ ఆ టైంకి మేము స్కూల్ కాడికి అయితే వెళ్ళామండి. వెళ్తే మొత్తం అన్ని బస్సులకి కాల్ చేసినా అందరూ కూడా మేము దింపేసాం మేము దింపేసాం, మా బస్సులో అయితే ఆ బాబు మా బాబు ఫోటో అయితే చూపించాను, ఆ బాబు అసలు లేనే లేడు అని చెప్పేశారు. ఇంకా నేనైతే ఆ స్కూల్ కాడ ఇంకా ఏడుపండి. ఇంకా టీచర్స్ ఇంకా మా వాళ్ళు అందరూ అయితే నువ్వు ఏడకో నెల నిండిపోయి ఉన్నాయి కదా నెల నిండిపోయి ఉన్నాయి కదా ఏడకూడదు ఏడకూడదు అంటే ఇప్పుడు వాళ్ళు ఏడకూడదని వాళ్ళు బాగానే చెప్తారండి. అదే నా కొడుకు ఏదైనా ఏంటి నా పరిస్థితి ఏంటి అప్పుడు చెప్పండి, ఒక మాట చెప్పండి అసలు. నేను పడిన టెన్షన్ ఆ రోజు నా లైఫ్లో ఇప్పుడు దాకా కూడా నేను అలాంటి సిచ్యువేషన్ అయితే నేనైతే ఫేస్ చేయలేదండి. ఆ సంఘటన మళ్ళీ రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఆ రోజు అంత టెన్షన్ పడ్డాను నేను మా బాబు గురించి. అది అయిన తర్వాత ఇంతకీ వీళ్ళు ఏం చేశారంటే బాబుని తీసుకెళ్ళి కాలేజీ బస్సు వెళ్ళే బస్సులో, అందులో జూనియర్ కాలేజీ కూడా ఉందండి, ఆ బస్సు ఎక్కిచ్చారంటండి వీళ్ళు. ఎక్కిస్తే వాడేం చేశాడు, ఎండగంటి తీసుకుపోయాడండి బాబుని. తీసుకెళ్తే అక్కడి నుంచి ఆ కాలేజీ బస్సోడు మా బస్సులో ఉన్నాడు ఈ బాబు అని చెప్పేసి ఆ కాలేజీ డ్రైవర్ చెప్తే అప్పుడు మళ్ళీ ఈ స్కూల్ ప్రిన్సిపల్ ఎవరి డ్రిల్ మాస్టర్ వెళ్ళి తీసుకొచ్చారండి. నేను వెళ్ళారు, ఆయన పంపించేమో వస్తా వచ్చేస్తాడు మీ బాబు వచ్చేస్తాడు వచ్చేస్తాడని చెప్పారు. సరే అని చెప్పి వీళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, మీరు ఈవెన్ తీసుకెళ్ళిపోండి ఇంటికి, అమ్మాయికి ప్రెగ్నెంట్ కదా ఇంత టెన్షన్ పడకూడదు అది ఇది అంటే, నేను నా బాబుని చూస్తే కానీ నేను స్కూల్ దగ్గర నుంచి కదలను అనేసి నేను అక్కడే మా హస్బెండ్ నేను ఏడుస్తా, మా బ్రదరు మేము అందరూ అక్కడే ఉన్నామండి. ఏడుస్తా నేను అయితే అక్కడే ఉండిపోయానండి. అసలు నాకేమో పక్కేమో వాళ్ళేమో వాటర్ తాగిస్తున్నారు, నువ్వు టెన్షన్ పడకమ్మా నెలలు నిండిపోయి ఉన్నావు, నువ్వు అసలు ఏడవకూడదు ఏడవకూడదు అనేసి అలా అందరూ నన్ను అంటున్నారు. టెన్కి అనుకుంటండి, ఒక పక్క వర్షం, ఆ టెన్కి కరెక్ట్గా మా బాబుని తీసుకొచ్చి మాకు అప్పచెప్పారండి. ఇంకే అలాంటి స్కూల్ని అసలు ఏం చేయాలి చెప్పండి. అసలు పిల్లలంటే ఒక రెస్పాన్సిబిలిటీ లేదు, ఏమీ లేదు, చిన్న బాబు. ఇంకా నేను ఆ స్కూల్కి అయితే ఒక దండం పెట్టేశాను. ఇంకా మా బాబునైతే నేను ఈ స్కూల్లో అయితే ఉంచను, అసలు లెక్క ప్రకారంగా మేము ఆ స్కూల్ మీద అయితే కేసు వేయాలండి.